డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ప్రెసిడెంట్ లైన్ Parthasarathy గారు, అడిషనల్ క్యాబినెట్ సెక్రటరీ లైన్ అనిల్ గారికి, అడిషనల్ క్యాబినెట్ ట్రెజరర్ లైన్ హనుమంతరావు గారికి, జోన్ చైర్పర్సన్ లైన్ నల్లూరు కిరణ్, లైన్ నల్లూరు సౌజన్య గారికి, అలాగే బ్యాక్ టీంలో జిఎస్టి కోఆర్డినేటర్ అయిన లైన్ యుగంధర్ గారికి, మెంబర్షిప్ కమిటీ మెంబర్షిప్ కోఆర్డినేటర్ అయిన, మార్కెటింగ్ కోఆర్డినేటర్ అయిన లైన్ సుప్రియ గారికి, ఎల్సిఎఫ్ కోఆర్డినేటర్ మా అన్నగారైన లైన్ పి సీతారామరావు గారికి, మిగతా GET coordinator my friend lion Kota Ramesh గారికి, మరియు అడ్వైజర్ టు క్యాబినెట్ అయిన మా బ్రదర్ లైన్ విక్రమ్ గారికి, సెక్రటరీ శరత్ గారికి, ట్రెజరర్ హెచ్ఆర్ మోహన్ కృష్ణ గారికి, ప్రియదర్శిని క్లబ్ ప్రెసిడెంట్ లైన్ గౌరీ కయాక్ గారికి, సెక్రటరీ లైన్ లక్ష్మీప్రియ గారికి, ట్రెజరర్ లైన్ కల్పన గారికి, మిగతా లైన్ మెంబర్స్కి, లైన్ లేడీస్కి, మాస్టర్ ఆఫ్ సెరమనీస్కి అందరికీ శుభ సాయంత్రం. నన్ను చాలా బాగా అద్భుతంగా పరిచయం చేసిన లైన్ మెంటార్ రేవతి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా అద్భుతంగా పరిచయం చేసినాను, ఎట్లా ఉండేది అట్లే చెప్పేసినాను. సో నిజంగా ఈరోజు నాకైతే చాలా థ్రిల్లింగ్ ఉంది. 2001లో జాయిన్ అయిన నేను రామన్న గారు, లైన్ పి సీతారామరావు గారు నన్ను ఈ క్లబ్లో జాయిన్ చేయడము, లయనిజంలోకి నన్ను ఆహ్వానించడము. సో ఎంతో మంది సీనియర్స్ మెంబర్ ఉన్న పినాకిని క్లబ్లోకి నేను ఆ రోజు రావడము, ఈరోజు గవర్నర్గా మీ ముందర రావడము నాకైతే ఇంకా కలలాగే ఉంది.
ఈ 20 ఇయర్స్లో, ఈ 23 ఇయర్స్లో ఇన్ని మెట్లు ఎక్కి నేనైనా వచ్చింది అని చెప్పి నాకు ఇప్పటికీ కొంచెం కలగానే ఉంది. బట్ ఈరోజు రాగలిగినా అంటే కేవలం మీ అందరి సపోర్ట్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.